Welcome to public reporter. నేను మీ నాగరాజు. కర్నూలులో ఇటీవల బాగా వైరల్ అయిన రెస్టారెంట్ మొట్టమొదటిసారిగా రాయలసీమ ముఖ్య కేంద్రమైన కర్నూలులో తొలి ఏరోప్లేన్ రెస్టారెంట్ ఎలా ఉంది, ఈ రెస్టారెంట్లో ప్రత్యేకత ఏంటి, ఈ ఏరోప్లేన్ రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉంది మనం తెలుసుకోవడం రండి.
ప్రతి మనిషి తన జీవితంలో ఎప్పుడో ఒకసారి విమానాన్ని దగ్గరగా చూడాలని, అందులో ప్రయాణించాలని ఒక్కసారైనా కలగలనింటాడు. అలాంటి కలను నిజం చేసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. రాయలసీమ ముఖ్య కేంద్రమైన కర్నూలులో విమానంలో విందు భోజనం చేసే అవకాశం ఇప్పుడు మన కర్నూలులోనే ఉంది. కర్నూలులో మొట్టమొదటిసారిగా ఎయిర్ బస్ రెస్టారెంట్, అదే విమానంలో విందు భోజనం చేసేందుకు కర్నూలులో ఫస్ట్ ఎయిర్ బస్ రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ రెస్టారెంట్ ఎలా ఉంది, ఇందులో ఏ ఏ ఐటమ్స్ ఉంటాయి, ఈ విమాన రెస్టారెంట్ సంబంధించి ఇక్కడ వస్తున్న కస్టమర్స్ ఎలా విధంగా ఫీల్ అవుతున్నారు తెలుసుకుందాం. ఈ రెస్టారెంట్ అడ్రస్ వచ్చి కర్నూలు KondareddyBuruju నుంచి లేదా బస్టాండ్ నుంచి సుమారు 5 నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుత్తి హైవేలో ఈ ఎయిర్ బస్ రెస్టారెంట్ అనేది ఏర్పాటు చేశారు. ఈ రెస్టారెంట్ విషయానికి వస్తే ఇదొక కాలం చెల్లిన విమానం, అంటే ప్రయాణానికి అనుమతించని విమానం. ఇది ఢిల్లీ నుంచి బెంగళూరుకు చెందిన వ్యాపారి 2 కోట్ల రూపాయల వ్యయంతో ఈ విమానాన్ని కొనుగోలు చేసి దీన్ని విడిభాగాలుగా చేసి ఢిల్లీ నుంచి లారీల ద్వారా ఈ విమానాన్ని ఇక్కడికి తీసుకువచ్చారు. కర్నూలులో వెరైటీగా ఉండాలని ఈ రెస్టారెంట్ను ఏర్పాటు చేసినట్లు ఇక్కడున్న స్థానికులు తెలిపారు. ముఖ్యంగా ఈ రెస్టారెంట్ పర్యాటకులతో ఎప్పుడు కూడా సందడిగా ఉంటుంది. కర్నూలులో చూడదగ్గ పర్యాటక ప్రదేశాలలో KondareddyBuruju తర్వాత ఈ ఎయిర్ బస్ రెస్టారెంట్ అతి ముఖ్య ప్రదేశంగా చెప్పుకుంటారు. ఇక్కడ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో టూరిస్ట్ ప్లేస్గా మారింది. ముఖ్యంగా ఈ రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుంటుంది. 100 రకాల veg and non veg food items ఉంటాయి.
ఈ ఏరోప్లేన్ రెస్టారెంట్లో ముఖ్యంగా 18 మంది సిబ్బంది ఉంటారు. ఏరోప్లేన్ను ముఖ్యంగా ఎంట్రీ అవ్వడానికి 100 రూపాయల నుంచి 200 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఇప్పుడు ఏరోప్లేన్ రెస్టారెంట్ సందడిగా ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రతి ఒక్కరికి ఏరోప్లేన్లో ప్రయాణించాలని, విమానాన్ని దగ్గర నుంచి చూడాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అయితే సాధారణ మనుషులు ప్రజెంట్ ఇప్పుడు పేద మధ్యతరగతి ఆ విమానాన్ని చూడడానికే వాళ్ళ జీవితాలు సరిపోవట్లేదు. అంటే ఎంతసేపు వాళ్ళు కుటుంబాన్ని పోషించడానికి, వారు బతకడానికే పెద్ద గగనమైపోయిన ఈ తరంలో ఎలాంటి వారైనా సరే ఆ విమానాన్ని దగ్గర నుంచి చూసి విమానంలో భోజనం చేసే ఫెసిలిటీ మన కర్నూలులో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసినటువంటి ఆ AirplaneRestaurant దగ్గర మనం ఉన్నాము. ఇది గుత్తి బైపాస్ రోడ్లో కర్నూలుకి 5 కిలోమీటర్ల సమీపంలో ఈ రెస్టారెంట్ అనేది కొత్తగా ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేసి సుమారు 5 నెలలు అయింది. మొదట్లో ఈ రెస్టారెంట్ మనం చూస్తున్నాం బ్యాక్ సైడ్ మొత్తం ఏరోప్లేన్ అంతా ఇక్కడ 100 సీట్ల కెపాసిటీ ఉంటుంది. ఇక్కడ రెస్టారెంట్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ 100 రకాల సంబంధించి food, non and veg best items అయితే ఉంటాయి. మేమైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అండ్ రోటీ సంబంధించి నేను మా ఫ్రెండ్ ఆర్డర్ చేశాము. టేస్ట్ అయితే పర్లేదు, బాగా అనిపించింది. ముఖ్యంగా చూస్తుంటే ఈ రెస్టారెంట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఇది ఒక వెరైటీగా ఉండాలని చెప్పి బెంగళూరుకు చెందిన ఒక వ్యాపారి 2 కోట్ల రూపాయల వ్యయంతో ఢిల్లీకి చెందిన ఈ ఏరోప్లేన్ ఏదైతే ఉందో ఇది పార్ట్స్ పార్ట్స్గా వీరు తీసుకొని వచ్చి ఇక్కడ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఈ టోటల్గా ఈ ఏరోప్లేన్ రెస్టారెంట్ని ఏర్పాటు చేయడానికి సుమారు 1 సంవత్సరం అయితే వాళ్ళు టైం తీసుకున్నారని చెప్తున్నారు. అదేవిధంగా ఏరోప్లేన్ ప్రారంభించి ఈ రెస్టారెంట్ ప్రారంభించి 5 నెలల కాలంలో ఇక్కడ 18 మంది సిబ్బంది పనిచేస్తుంటారు. మొత్తం ఇక్కడ రెస్టారెంట్ చుట్టుపక్కల కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే టేస్ట్ ఒక్కొక్కరికి ముందు ఎంట్రీ ఫీజు 200 ఉంటుంది. ప్రస్తుతం అయితే 100 రూపాయలు చేశారు. అది 100 రూపాయలు సంబంధించి చూడడానికి అయితే ఒక 50 రూపాయలు తీసుకుంటారు. ముఖ్యంగా చాలామంది ఈ ఇక్కడ ఫుడ్ టేస్ట్ చేసే కన్నా ఏరోప్లేన్ చూడడానికి చాలామంది ఎక్కువగా వస్తుంటారు.
ముఖ్యంగా ఈ ఏరోప్లేన్లో అయితే ఓన్లీ సీట్లు మాత్రమే చేంజ్ చేశారు. మొత్తం ఏరోప్లేన్ ఎలా అవుతుందో రియల్ ఏరోప్లేనే యాక్చువల్ ఇది. దీన్ని మొత్తము చూడడానికి చాలామంది పర్యాటకులు నిత్యం వస్తుంటారు. ఇక్కడ ఈ కర్నూలులో మొదటిసారిగా ఏర్పాటు చేశారు కాబట్టి చుట్టుపక్కల నంద్యాల, కర్నూలు, ఆదోని, ఎమ్మిగనూరు, కర్నూలుకు ఎవరైతే వచ్చారో వాళ్ళ ఫ్యామిలీతో కూడా వచ్చి ఎంతో ఇక్కడ ఏరోప్లేన్ రెస్టారెంట్ చాలామంది నిజమైన ఏరోప్లేన్లో ప్రయాణిస్తూ ఫుడ్ తిన ఎలా అయితే అనుభూతి ఉందో అది అనుభవిస్తున్నారు. మొదట్లో ఈ రెస్టారెంట్ అయితే బాగా పాపులర్ అయింది. కర్నూలులో మొట్టమొదటిసారిగా ఈ ఏరోప్లేన్ రెస్టారెంట్ ఫుడ్ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ అంటే యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ కావడంతో 3 నెలల వరకు అయితే చాలా కిరికిరి, అంటే ఇసుకేసినా కూడా రానంత జనాభా వచ్చేవారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు కొద్దిగా జనాభా తాకిడి తగ్గింది. ముఖ్యంగా చూసుకుంటే ఎంట్రీ ఫీజు 200 ఉంటుంది. అది మనం లోపల ఎంటర్ అయిన తర్వాత ఫుడ్లో వాళ్ళు మనం ఏదైతే ఆర్డర్ చేస్తామో దాన్ని మిగతా మైనస్ చేసి మిగతాది మనకి అమౌంట్ రిఫండబుల్ ఉంటుంది. వాటర్ బాటిల్ నుంచి అన్ని వాళ్ళే ఫెసిలిటీస్ ఉంటాయి. నీట్నెస్ కానీ మొత్తం ఫుడ్ టేస్ట్ కానీ సూపర్గా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. ఎవరైనా కూడా కర్నూలులో వచ్చినప్పుడు ముఖ్యంగా నాకు నచ్చింది అయితే దగ్గర నుంచి ఏరోప్లేన్ చూడడం చాలా నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఏరోప్లేన్ మనం ఎలాగో ఎక్కుతామో లేదో భవిష్యత్తులో కూడా తెలియదు, కానీ రియల్గా ఏరోప్లేన్ చూసినంత సాటిస్ఫాక్షన్ అయితే నాకైతే వచ్చింది. మరిన్ని వీడియోల కోసం మన PUBLIC REPORTER ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్, మీరు కూడా వచ్చి ట్రై చేయండి. Thank you.